ఆ కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి తిన్న నేను సర్పంచ్ల రిజల్ట్ రాగానే మొత్తం 12,000 గ్రామ పంచాయతీల telanganaలో 6,000 7,000 వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలిచిరట, 2,000 మంది అలా రెబెల్స్ గెలిచిరట. అంటే ఈడు టికెట్ ఇచ్చిండు, టికెట్ రానోడు రెబల్ అయ్యాడు. 2023 అసెంబ్లీ ఎన్నికల దాకా నీకు డిపాజిట్లే దిక్కులు, నీకు దుబ్బాకల డిపాజిట్లు, నీకు హుజూరాబాద్ల డిపాజిట్లు లేవు, మునుగోడుల డిపాజిట్లు లేవు, జిహెచ్ఎంసీ ఎన్నికల డిపాజిట్లు లేవు, నీకు ఏడికల చిర్రే. భారతీయ జనతా పార్టీకి అనుబంధంగా ఉన్న కార్యకర్త పోయినసారి 5గురు గెలిస్తే ఈసారి 98 మంది గెలిచారు. ఇది నిజామాబాద్ జగిత్యాలు జిల్లాలో ప్రజలు భారతీయ జనతా పార్టీకి దీవిస్తున్నారు, భారతీయ జనతా పార్టీని పెంచుతున్నారు, మన సిద్ధాంతాన్ని పెంచుతున్నారు. దానికి నిదర్శనం ఇది. ఉన్న ఊరు కన్న తల్లితోటి సమానం. అటువంటి ఊరికి ఇవాళ సేవ చేసుకునే అవకాశం మీ అందరికి వచ్చింది. సర్పంచులు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు అందరూ కూడా కలిసి యునైటెడ్ గా పార్టీలకు అతీతంగా గెలిచిన మునగాళ్ళు మీరందరూ కలిసి గ్రామాలకి పారదర్శకంగా అందరినీ కలుపుకొని, యువతని అభివృద్ధి కార్యక్రమాలలో కలుపుకొని యువతకి ప్రోత్సాహం ఇస్తూ గ్రామ అభివృద్ధికి మీరు అందరూ పాల్పడాలని నా కోరిక. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈయన పోయాట 3,000 కోట్లు తెస్తారు. నువ్వు ముఖ్యమంత్రి పోయి 2 ఏళ్ళే, ఇది 3వ సంవత్సరం, ఇది 2 సంవత్సరాల నుంచి పైసలు రాలే. నువ్వు ఎలక్షన్లు పెట్టక ఇప్పుడు ఎలక్షన్లు పెడితే సర్పంచ్ లైన్లు నువ్వు వద్దు, నీ టికెట్లకు పైసలు దండగా నువ్వు పోకు, గ్రామాలకి డైరెక్ట్ గ్రామ పంచాయతీకి పైసలు వస్తాయి. మీ ఊరికి మీరే ముఖ్యమంత్రులు, ఏ ముఖ్యమంత్రితోటి లొటపీస్ పని కూడా లేదు మీకు. మీ ఊరికి మీరే ముఖ్యమంత్రులు.